గురక సమస్య గురించి వివరించండి డాక్టర్ గారు.
దీంతోపాటు మనం మెయిన్గా ఇప్పుడు చూస్తున్న సమస్య గురక సమస్య. ఈ అసలు ఈ గురక సమస్య అందరూ గురక పెట్టే వాళ్ళందరూ అది సమస్యేనా ఇలా చాలామంది అడుగుతుంది. మా ఇంట్లో మా వైఫ్ చెప్తుంది చాలా గురక వస్తుందని చెప్తుంది, ఏం చేయాలి ఇట్లా అడుగుతూ ఉంటారనమాట. మా ప్రతి గురక చెడ్డదేం కాదు. గురక మెయిన్గా వెయిట్ బరువు అవ్వడం మూలన వస్తుంది. మనం పడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఊపిరితిత్తుల చుట్టూతా ఉన్న మజిల్స్ అవన్నీ కంప్రెస్ చేస్తాయి. ఈ గాలి పీల్చి కొట్టాలని చెప్పాను కదా, దాన్ని నొక్కేస్తాయి. దాంతోపాటు ఈ నాలిక వెనక్కి పడిపోతుంది. వెనక్కి పడిపోయి ఊపిరి వెళ్ళే నాళాల్ని మూసేస్తుంది. అందుకనే ఎప్పుడైనా సరే గురక సమస్య తగ్గాలంటే ముందు బరువు తగ్గాలి. ఈ చెడ్డ గురక లక్షణాలు ఏంటంటే, ఈ చెడ్డ గురక ఎప్పుడైనా గురక బాగా పెట్టి సడన్గా ఊపిరి ఆపేసినట్టు చేసి అండ్ మళ్ళీ గాలి తీసుకోవడం ఇలా కానీ కనిపించినట్లయితే, ఇది మీకు అంటే పే ఎవరికైతే సమస్య ఉందో వాళ్ళకి తెలియదు, వారి పక్కన వాళ్ళ పార్ట్నర్కి తెలుస్తుంది. పెద్దగా గురక పెట్టేయడం, సడన్గా ఊపిరి ఆపేయడం, మళ్ళీ బాగా డీప్గా గాలి తీసుకోవడం అట్లా చేస్తున్నట్లయితే వాళ్ళకు ఒకసారి హెచ్చరించాలి. దాంతోపాటు మనకి చెడు గాలి అనేది లోపల ఉండిపోతుంది ఈ గురక సమస్య మూలన. సో పగలంతా పేషెంట్ లేవంగానే తల దిమ్ముగా అనిపించడం, లో రోజంతా నీరసంగా, ఒక రకమైన మత్తుగా, వాళ్ళు ఏంటంటే ఏదైనా టీవీ చూస్తున్నా ఇలా తూలిపోవడం, ఏదైనా పుస్తకం చదువుతున్నా తూలిపోవడం, ఈవెన్ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా తెలియకుండా నిద్రపోవడం, ఇవన్నీ చెడ్డ గురక లక్షణాలు. సో ఈ చెడ్డ గురక లక్షణాలు ఉన్నట్లయితే వెంటనే డాక్టర్ దగ్గరికి, ఊపిరితిత్తుల డాక్టర్ని సంప్రదించినట్లయితే దానికి తగిన పరీక్షలు చేస్తామన్నమాట. స్లీప్ స్టడీ అంటాం. నిద్రపోయేటప్పుడు మీకు నిద్రలో ఏం జరుగుతుంది, ఊపిరిలో ఏమైనా మార్పులు వస్తున్నాయా, గుండెలో ఏమైనా మార్పులు వస్తున్నాయా, మెదడులో మార్పులు వస్తున్నాయా, దాన్ని బట్టి దాంట్లో సివియారిటీ స్కోర్స్ ఉంటాయి. వీళ్ళకి మైల్డ్గా ఉందా, మోడరేట్ ఉందా, బాగా సివియర్గా ఉందా, ఎట్లా వస్తుంది అని చెప్పి చూస్తామన్నమాట. ఒక్కొక్క రకమైన అంటే ఇప్పుడు మైల్డ్గా ఉన్న వాళ్ళకి ఏం లేదు, ఎక్సర్సైజ్, వెయిట్ లాస్ అని చెప్తాం. అలాగే సివియర్గా ఉన్న వాళ్ళకి వాళ్ళు బరువు వెంటనే తగ్గలేరు కాబట్టి సిప్యాప్ అని, ఆటో సిప్యాప్ అనే డివైస్ చెప్తాం. అంటే ఏం చేస్తుందంటే అది ఒక చిన్న మాస్క్లా ఉంటుంది. మనం అది కనెక్ట్ చేసుకొని పడుకున్నప్పుడు ఈ ఊపిరితిత్తుల రక్త నాళాలు తెరిచి ఉంచేలా చూస్తుంది అనమాట, మూసుకుపోకుండా. అట్లాగా ఈ గురక సమస్య కూడా కొంచెం పెద్ద సమస్య. ఈ పైన చెప్పిన లక్షణాలన్నీ ఉంటున్నట్లయితే ఒకసారి దగ్గరలో ఉన్న డాక్టర్ గారిని, ఊపిరితిత్తుల నిపుణుల్ని సంప్రదించి దానికి తగిన జాగ్రత్తలు అవి తీసుకోవాలి.